Dr Kondagorla ChandraShekar. అయితే యూనివర్సిటీలకు సంబంధించినటువంటి ఫీజుల దోపిడీ మీద ప్రశ్నిస్తుంటే చాలామంది మిత్రులు, మేధావులు ఈ యూనివర్సిటీ చేసేటువంటి దోపిడీలను వాళ్ళు కూడా వ్యతిరేకిస్తూ నాకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. సో అందులో భాగంగా అసలు ఈ యూనివర్సిటీలు, ఉదాహరణకి కాకతీయ యూనివర్సిటీని తీసుకుంటే, కాకతీయ యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ, ప్రైవేటీ డిగ్రీ కళాశాలలు అండ్ పీజీ కళాశాలలు మీరు చూడండి, దాదాపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఈ జిల్లాలకు సంబంధించినటువంటి అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలలు రికగ్నిషన్ అంటే కాకతీయ పరిధిలోనే ఉన్నాయి. సో అప్పుడు ఏమవుతుందంటే కాకతీయ యూనివర్సిటీకి అత్యధికంగా నిధులు సమకూరుస్తూ ఉన్నాయి. ఇటు ఆదిలాబాద్ నుంచి, అంటే ఆదిలాబాద్ జిల్లా కేంద్రం నుంచి వరంగల్కి వెళ్ళడం, ఎందుకంటే అది వరంగల్లో ఉంది కాబట్టి వరంగల్కి వెళ్ళడం, ఒక విద్యార్థి వెళ్ళాల్సి వచ్చినా కూడా, లేదా ప్రభుత్వ కళాశాల నుంచి అధ్యాపకులు వెళ్ళాల్సి వచ్చినా, పరీక్షల నిర్వహణకు సంబంధించి, లేదా ఏ సర్టిఫికేట్ కోసం వెళ్ళాలన్నా, అది ప్రైవేట్ వాళ్ళు వెళ్ళాలన్నా, అది ఆర్థిక భారంతో పాటు సమయం కూడా, ప్రయాణ దూరం కూడా అధికంగా ఉంటుంది. సో ఇటువంటి ఇబ్బందులు పడుకుంటూ కూడా ఆ యూనివర్సిటీని ఈ జిల్లాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ మరియు ప్రైవేటు మేనేజ్మెంట్లు ఓవైపు ఆర్థికంగా అధిక ఫీజులు పెంచినా భరిస్తున్నప్పటికి కూడా మళ్ళీ ఆర్థిక ఫీజులు భరించి, అంటే వాళ్ళ మీద పెంచి దోపిడీ చేయడం అనేది ఇది సమంజసమైనటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే చాలామంది మేనేజ్మెంట్స్ ఆలోచించాల్సిన, ప్రైవేట్ మేనేజ్మెంట్స్ ఆలోచించాల్సిన అవసరం ఏంటంటే, నేను దాదాపు 16 సంవత్సరాలు విద్యార్థి సంఘంలో పనిచేసిన కాబట్టి నాకు కొంతమంది పేరెంట్స్ ఫోన్ చేశారు. ఫోన్ చేసి, సార్ ఇట్లా ప్రైవేట్ కాలేజీలో 3000 రూపాయలు ఫీజు అట సార్, కొంచెం తక్కువ చేయమని మాట్లాడరా అని చెప్పేసి ఫోన్ చేశారు. సో నాకు ఇక్కడ అనిపించింది ఏంటంటే, ఎందుకంత ఫీజు 3000 ఉండదు కదా అని చెప్పేసి అంటే, లేదు సార్ వాళ్ళు విచ్చలవిడిగా దోచుకుంటున్నారు ప్రైవేట్ కాలేజీ వాళ్ళు, వాళ్ళ ఇష్టం ఉన్నట్టు ఫీజులు పెంచుతారు సార్ ప్రైవేట్ కాలేజీ వాళ్ళు అని చెప్పేసి. ఆ పేరెంట్కి తెలియదు, అవగాహన లేకపోవడంతో ఏం చేస్తుండ అతను, ప్రైవేట్ కళాశాల మేనేజ్మెంట్ల మీద వ్యతిరేకత మరియు ఒక రకమైనటువంటి ప్రచారం వెళ్ళిపోతూ ఉంది. ఎక్కడికి సమాజంలో, పబ్లిక్లోకి ఒక తప్పుడు సంకేతం, తప్పుడు ప్రచారం పోతూ ఉంది. కానీ అసలు దోపిడీదారు ఎవరు అంటే యూనివర్సిటీ. ఇది ఆ పేరెంట్కి నేను చెప్పేసరికి, అవునా సార్ ఇది ప్రైవేట్ కాలేజ్ వాళ్ళ దోపిడీ కాదు, యూనివర్సిటీ, ప్రభుత్వ యూనివర్సిటీ దోపిడీయా? మరి ప్రభుత్వ యూనివర్సిటీనే కదా సార్, మరి అంతగానో డబ్బులు పెంచాల్సిన అవసరం ఏముంది సార్ అని ఆ పేరెంట్ కొంత అమాయకుడు ప్రశ్నిస్తుండు.
అంటే ఈ విషయాన్ని కాలేజీలు కాదండి దోచుకునేది, ఈ డబ్బు ఏదైతే దోచుకుంటున్నారో అధిక ఫీజుల పేరుతోటి, రుసుముల పేరుతోటి దోచుకుంటున్నాయో అవి యూనివర్సిటీలు, ప్రభుత్వ యూనివర్సిటీలు అని చెప్పేసి, కాకతీయ యూనివర్సిటీ అని చెప్పేసి చెప్పాల్సిన బాధ్యత ప్రైవేట్ మేనేజ్మెంట్లపై కూడా ఉంది, 100% ఉంది. లేకపోతే పూర్తి స్థాయిలో ప్రైవేట్ మేనేజ్మెంట్లే ఆర్థికంగా దోచుకుంటున్నాయనే తప్పుడు సంకేతం, ఆ భావన కలిగేటువంటి అవకాశం చాలా వరకు పేరెంట్స్లలో, విద్యార్థులలో ఉంది. ఎందుకంటే సమాజంలో ఇప్పుడు పనిచేసేటువంటి ఏ అధ్యాపకుడైనా, ఏ మేనేజ్మెంట్ అయినా కూడా వాళ్ళు ఈ వృత్తి తప్ప మరో వృత్తి చేయలేరు. ఈరోజు సమాజంలో ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ దగ్గర విద్యను అభ్యసించినటువంటి విద్యార్థులు ఉన్నత స్థాయిలో కనిపిస్తారు తప్ప వీళ్ళు అదే స్థాయిలో ఉన్నారు. అదే అరకొర వేతనాలతోటి, అదే రీఎంబర్స్మెంట్లు వచ్చినా రాకున్నా అదే స్కాలర్షిప్ల బేస్ మీద విద్యార్థులను జాయిన్ చేసుకొని చదివిస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి అంశాలు పేరెంట్స్కి తెలివై. కాబట్టి చెప్పాల్సిన బాధ్యత కూడా మేనేజ్మెంట్ల పైన ఎంతైనా ఉంది. కాబట్టి మేమేమంటున్నామంటే మీ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ఈ యూనివర్సిటీలు చేసేటువంటి దురాగతాలు, దోపిడీలు, ఈ ఫీజుల దోపిడీ అనేది పబ్లిక్లోకి వెళ్ళే విధంగా మీ కార్యాచరణ ఉండాలని చెప్పేసి ప్రైవేట్ మేనేజ్మెంట్లకి విజ్ఞప్తి చేస్తున్నా. అట్లాగే ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి, ప్రతి జిల్లా, ఉమ్మడి జిల్లాకు ఒక యూనివర్సిటీని ఇవ్వండి. లేదా కాకతీయ యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి అన్ని కళాశాలలకు సంబంధించినటువంటి రికగ్నిషన్ అనేది కనీసం శాతవాహనకు ఇవ్వండి, శాతవాహన యూనివర్సిటీకి. కారణం ఏంటంటే ఇస్తే ఉమ్మడి ఆదిలాబాద్ అంటే ప్రతి జిల్లాకి ఒక యూనివర్సిటీ ఇవ్వండి, లేదంటే ఆ దగ్గరలో ఉన్నటువంటి యూనివర్సిటీలలో విలీనం చేయండి. దానివల్ల ఏంటంటే ఉదాహరణకి మహారాష్ట్ర బార్డర్ కొమరంభీం జిల్లా, ఆ కొమరంభీం జిల్లాలో మహారాష్ట్ర బార్డర్లో కాగజ్ నగర్, సిర్పూర్ ఉంటుంది, ఆసిఫాబాద్ ఉంటుంది. సో ఆ సిర్పూర్లో చదివేటువంటి విద్యార్థి బెజ్జూర్ నుంచి ఉండొచ్చు, కౌటాల నుంచి ఉండొచ్చు, దాని మారుమూల ప్రాంతం నుండి ఉండొచ్చు. లేదా ఆసిఫాబాద్లో చదివే విద్యార్థి వాంకిడి నుండి ఉండొచ్చు, కెరమేరు నుండి ఉండొచ్చు, ఎక్కడ నుండైనా ఉండొచ్చు. ఆదిలాబాద్లో చదివిన విద్యార్థి బేలా నుండి ఉండొచ్చు. సో వాళ్ళ అవసరానికి యూనివర్సిటీలో ఏదైనా పని ఉంది అంటే మెమోకో లేకపోతే కాన్వకేషన్కో లేదా ఇంకేదైనాకైనా పరీక్షలకు సంబంధించిన ఏదైనా సమస్య ఉన్నా యూనివర్సిటీకి వెళ్ళాలంటే వరంగల్కి వెళ్ళాల్సి వస్తుంది. ఆర్థికంగా నష్టపోతూ ఉన్నారు, ప్రయాణ దూరం అధికం, అక్కడ పోతే పని అవుతుందా కాదా, మళ్ళీ ఇంకొక రోజు ఉండాల్సినటువంటి పరిస్థితులు. సో అదే దగ్గరలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉంటే ఆ పరిధిలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు, మంచిర్యాల కావచ్చు, కొమరంభీం జిల్లా కావచ్చు, నిర్మల్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, వీటికంటూ ఒక నాలుగింటి కలిపి ఒక యూనివర్సిటీ ఇచ్చినా కూడా ఆర్థిక భారం తగ్గుతుంది, ప్రయాణ దూరం తగ్గుతుంది, తొందరగా పనులు అవుతాయి విద్యార్థులకు కూడా. కానీ కొంతమంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దుర్మార్గులు కాకతీయ పరిధిలోనే ఉంచుతూ ఉన్నారు. సో దీంట్లో ఏమవుతుందంటే ఇంత దూరంలో ఉన్నటువంటి విద్యార్థి కాకతీయ వరంగల్కి పోవాలంటే ఆర్థికంగా ఇబ్బందే, అన్ని రకాలుగా సమస్యలే. ట్రాన్స్పోర్ట్ కూడా ఉండదు. చూడండి, బెజ్జూరు నుంచి రావాల్సిన వాడు బెజ్జూరు నుంచి కాగజ్నగర్కి రావాలి. కాగజ్నగర్లో వస్తే ట్రైన్స్ ఒకటి లేదా రెండు ట్రైన్లు ఉంటాయి, అక్కడ స్టాప్స్. అక్కడ నుంచి వరంగల్ రావాలి, టైంకి రాకపోతే అక్కడ ఎవరో స్టే చేయాలి, మళ్ళీ నెక్స్ట్ డే అక్కడ నుంచి, అంటే ఇంత ఇబ్బంది. కాబట్టి ప్రభుత్వం ఇస్తే ఉమ్మడి జిల్లాకు ఒక యూనివర్సిటీని కేటాయించండి. దానివల్ల విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుంది, పర్యవేక్షణ ఉంటుంది, సక్రమంగా అన్నీ జరుగుతాయి. లేదు ఆ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఆల్ యూనివర్సిటీస్ని, అంటే అన్ని కాలేజీలని దగ్గరలో, కరీంనగర్ జిల్లాకు సంబంధించి మంచిర్యాల దగ్గర ఉంటుంది, కొమరంభీం జిల్లా దగ్గరే ఉంటుంది. కాబట్టి ఈ జిల్లాలకు సంబంధించిన వాళ్ళని శాతవాహన యూనివర్సిటీలో కలపండి. నిర్మల్కి సంబంధించి నిజామాబాద్ జిల్లా ఉంది, నిజామాబాద్లో తెలంగాణ యూనివర్సిటీ ఉంది, ఆదిలాబాద్కి దగ్గర ఉంది, సో దాన్ని అక్కడ కలపండి, నష్టం లేదు. అంతేగాని ఇవన్నీ ఒకే దగ్గర పెట్టేసరికి కాకతీయ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఏదైతే వ్యవస్థ ఉందో నిర్వహణ వ్యవస్థ పూర్తిగా డబ్బు ఈ పెద్ద మొత్తంలో కాలేజీలు ఉన్నాయి, పెద్ద మొత్తంలో విద్యార్థులు ఉన్నారు, అఫిలియేషన్ ఫీజు కావచ్చు, యూనివర్సిటీ ఫీజులు కావచ్చు, రుసుములు అడ్డగోలుగా వసూలు చేసేటువంటి అవకాశం ఉంది. దోపిడీకి అన్యాయంగా అటు మేనేజ్మెంట్లు కానీ ఇటు విద్యార్థులు కానీ దోపిడీకి గురవుతూ ఉన్నారు. ఈ విషయంలో ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. యూనివర్సిటీల మరీ మరీ యూనివర్సిటీలు ఎంత డబ్బులు వస్తే అంత దోచుకుందామనే ఆలోచనే తప్ప న్యాయం చేయాలనే ఆలోచన లేదు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పుడు first sem, third sem, fifth sem నడుస్తూ ఉన్నాయి. సో దీంట్లో అసలు ప్రాక్టికల్ ఎగ్జామే కండక్ట్ చేయరు వీళ్ళు, యూనివర్సిటీ వాళ్ళు. కండక్ట్ చేసిన వాళ్ళకు, ఆ కండక్ట్ చేసినటువంటి వాళ్ళకు రెమ్యునరేషన్ ఇవ్వరు. కానీ వీళ్ళు విద్యార్థుల దగ్గర నుంచి అక్రమంగా డబ్బులు వసూలు చేస్తారు యూనివర్సిటీ వాళ్ళు. సెకండ్, ఫోర్త్, సిక్స్త్ కూడా అంతే. అసలు ప్రాక్టికల్ అనేదే లేదు. ప్రాక్టికల్కి ఎక్స్టర్నలే రాడు, వానికి డబ్బులే ఇవ్వరు. కానీ అనామకంగా ఎవరైనా మార్కులు వేస్తే అది వ్యాలిడ్. ఇంత సిగ్గుమాలిన వ్యవస్థ యూనివర్సిటీ నిర్వహణ, పరీక్షల నిర్వహణ ఇంకెక్కడ ఉంటుందండి? కాబట్టి ఈ యూనివర్సిటీల దోపిడీ ఆగాలంటే ఉమ్మడి జిల్లాకు ఒక యూనివర్సిటీని కేటాయించండి, లేదా ఆయా యూనివర్సిటీల దగ్గరలో ఏదైనా యూనివర్సిటీ ఉంటే వాటికి అనుసంధానం చేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అందరికీ జై భీమ్.